నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చాక అధికారికంగా బయటపడినటువంటి మొట్టమొదటి కుంభకోణం ఇది. అది బాబు గారికి తెలిసి జరిగిందా లేదా మంత్రి గారు చేసిందో కాదు, ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులు చేసింది. ఇది వరకటి రోజుల్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇట్లాంటివి ఏమైనా జరిగితే ఆయా సంబంధిత శాఖల్లో జరిగినట్లుగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టేటటువంటి విషయం అది. ఆ విధంగా ప్రచారం జరిగినటువంటిది అప్పుడు. అట్లాంటిది ఇప్పుడు జరిగితే అధికారుల నిర్వాకమే అని రాస్తున్నారు. ఇప్పుడు వార్త నిజము, అప్పుడు కూడా వార్త నిజమే. అప్పుడు వార్తల్ని ప్రతిదానికి జగన్ కనుసన్నల్లో జరిగింది అనేటటువంటి వారు ఇప్పుడు కుంభకోణాన్ని కుంభకోణంగా రాస్తున్నారు. తాజాగా ఆంధ్రజ్యోతిలో వ్రాసే విషయం ఏంటనంటే, మన రాష్ట్రంలోని చేనేత కార్మికుల పొట్టకొట్టి అధికారులు పొరుగు రాష్ట్రాల్లో అవినీతికి కార్పెట్లు పరిచారు. ఇక్కడ కార్పెట్లు అందుబాటులో ఉన్నా కొనకుండా తెలంగాణలో అధిక ధర చెల్లించి తెలంగాణ సర్కారు అక్కడ ప్రభుత్వ అవసరాలకు ఒక్కొక్కటి కార్పెట్టు 210 రూపాయలు చొప్పున కొనుగోలు చేస్తుంది. ఆంధ్ర అధికారులు అవే కార్పెట్లను 316 రూపాయలకు, అంటే ఒక్కొక్క దానిపైన 106 రూపాయలు ఎక్కువ మొత్తం చెల్లిస్తున్నారు. అయితే మొత్తం 2.99 లక్షలు, దాదాపుగా 3 లక్షల కార్పెట్లు ఆర్డర్ ఇచ్చారు. ఇప్పటికే 23,481 వచ్చేసాయి. చేనేత జౌళి శాఖ అధికారులు అవినీతి లీలలు వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించబోతుంది. ఇప్పుడు ఎవరెవరి పాత్ర ఏమిటి, కమిషన్లు ఎవరికి అందినాయి, సూత్రధారులు ఎవరు, మధ్యవర్తులు లింక్ ఏంటి, చేనేత సొసైటీలకు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలకు చేసిన.